రెడ్ క్రాస్ ఆద్వర్యంలో కోవూరులోని పారిశుద్ధ్య కార్మికులకు ఇమ్యూనిటీ డ్రింక్స్ పంపిణీ. నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని కోవూరు పంచాయతీ కార్యాలయంలో రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో Red Cross Society chairman Chandrasekhar Reddy ఆధ్వర్యంలో కోవూరు పారిశుద్ధ్య కార్మికుల ఇమ్యూనిటీ పెంచుకునేందుకు జ్యూస్లను పంపిణీ చేశారు. జాగ్రత్తలు పాటించాలని తెలియజేశారు. పత్రికా విలేకరులకు హెల్త్ కిట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Red Cross Society chairman Chandrasekhar Reddy, Red Cross member Gunapati Prasad Reddy, Gunapati Bhupesh Reddy, Kovur MRO Subbaiah, MPDO Srihari, panchayat sarpanch Yakasiri Vijayamma, panchayat secretary Sivakumar పాల్గొనడం జరిగింది.
అదేనా? 4K, 4K camera.
మళ్ళీ నువ్వు బ్యాగ్లో పెడితే రేపు నమ్మేస్తాను ఇది.
Full HD వస్తుంది. ఫుల్ HD వస్తుంది.
ఈరోజు నెల్లూరు జిల్లా రెడ్ క్రాస్ తరపున కోవూరు కాన్స్టిట్యున్సీలో, కోవూరు హెడ్ క్వార్టర్స్లో ఇమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం ఈరోజు ఈ ఫ్రంట్ లైన్ వర్కర్స్ అందరికీ కూడా డ్రింక్స్, ఫ్రూట్ జ్యూసెస్ సప్లై చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా నేను ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసినటువంటి గుండపాటి ప్రసాద్ రెడ్డి గారు, భూపేష్ రెడ్డి గారు ఇద్దరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గడిచిన 1.5 సంవత్సరం నుంచి కూడా రెడ్ క్రాస్ నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో కూడా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రధానంగా నిరాశ్రయులందరికీ కూడా సుమారుగా 55,000 మంది దాకా భోజనాలు పెట్టడం, అలానే వలస కార్మికులను వాళ్ళ సొంత జిల్లాలకి, రాష్ట్రాలకి కూడా సుమారుగా 30 రోజుల పాటు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్, మెడికల్ క్యాంప్స్, అలానే ఫ్రీ ఫుడ్ కూడా ఏర్పాటు చేసి చేర్పించడం జరిగింది. ఇంకా అలానే ప్లాస్మా థెరపీలో కూడా భారతదేశంలోనే రెండవ స్థానంలో మన నెల్లూరు జిల్లా ఉండేటట్టుగా కూడా మనం సుమారుగా 1300 ఇష్యూస్ చేయగలిగాం. అలానే కోవిడ్ ద్వారా ఎవరైనా కనుక మరణిస్తే ఆ మరణించిన వారికి అంతిమ సంస్కారాలు కూడా, అంటే ఎవరు కూడా బంధువులు కూడా దగ్గరికి రాని పరిస్థితుల్లో సుమారుగా 340 మందికి ఈ రెడ్ క్రాస్ వాలంటీర్ల ద్వారా ఈ అంతిమ సంస్కారాలు కూడా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఇలా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో అనునిత్యం ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే వస్తా ఉన్నాం. ఈరోజు కోకోకోలా కంపెనీ వాళ్ళతో మాట్లాడి 18,000 ఫ్రూట్ జ్యూస్ డ్రింక్స్ని తీసుకొని పేద ప్రజలందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తా ఉన్నాం. అలానే ఆక్సిజన్ బ్యాంక్ కూడా ఒకటి ఎస్టాబ్లిష్ చేసాం. కోవిడ్ తర్వాత రికవర్ అయిన తర్వాత కూడా వారికి ఆక్సిజన్ సఫిషియెంట్గా సరిపోని పరిస్థితుల్లో వాళ్ళకి ఆక్సిజన్ అవసరం అవుతున్నప్పుడు మనం ఉచితంగా కాన్సన్ట్రేటర్స్ని వాళ్ళ ఇంటికి ఇచ్చి వాళ్ళకి కావాల్సిన రోజులు దాన్ని వాడుకునే విధంగా కూడా ఆక్సిజన్ బ్యాంక్ని ఏర్పాటు చేస్తాం. రాబోయే రోజుల్లో ఆక్సిజన్ ప్లాంట్ ఒకటి స్టార్ట్ చేస్తా ఉన్నాం. 20 వెంటిలేటర్స్ని కూడా ఒకటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. అలానే వెంటిలేటర్ కలిగినటువంటి అంబులెన్స్‌ని కూడా ఒకటి రెడీగా ఉంచుతున్నాం, ఎవరికైనా పేదలకు అవసరమైనప్పుడు ఇవ్వడానికి. ఇలా మనం రెడ్ క్రాస్ నెల్లూరు జిల్లా తరపున కార్యక్రమాలు చేయడం. ఈ కార్యక్రమాల్లో భాగంగా గుణపాటి ప్రసాద్ రెడ్డి గారు ఈ నెల్లూరు జిల్లా ఎంసీ మెంబర్‌గా ఉండడం చాలా గర్వపడుతూ ఉంటాం. ఆయన ఇచ్చే సలహాలు, సూచనలు ఎప్పుడూ కూడా మాకు ఒక మంచి దిశానిర్దేశం చేసేటట్లుగా ఉంటాయి. మరి ఆయన ఆధ్వర్యంలో కోవూరులో రెడ్ క్రాస్ ప్రతి ఇంటిలో కూడా ఒక రెడ్ క్రాస్ వాలంటీర్ ఉండేలాగా, సమాజంలో అవసరమైన సందర్భంలో రెడ్ క్రాస్ సర్వీస్ చేసేటప్పుడు రెడ్ క్రాస్‌ని అన్ని మూలలకు కూడా తీసుకెళ్ళగలరనే నమ్మకం గుణపాటి ప్రసాద్ రెడ్డి గారి మీద, భూపేష్ రెడ్డి గారి మీద ఉంది. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.